క్రీస్తులో వచ్చిన తర్వాత మీ అంతరంగ ఆత్మ క్రీస్తుతో పాటు బ్రతికి ఉన్నాడు. క్రీస్తుతో పాటు నీ అంతరంగ ఆత్మ రక్షించబడి ఉన్నది. క్రీస్తుతో పాటు నీ అంతరంగ ఆత్మ లేపబడి పరలోకమందు దేవుని కుడిపార్శ్వమున క్రీస్తుతో పాటు సింహాసనములో కూర్చొని ఉన్నాడు. నేను చెప్తున్నాను, మనము చనిపోవటానికి ముందే దేవుడు మన అంతరంగ ఆత్మను పరలోకములో కూర్చుండబెట్టాడంట. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. నిజంగానే నేను చెప్తున్నా, ఈ వాక్య భాగము క్రైస్తవులకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. క్రైస్తవులు చనిపోయిన తర్వాత కాదు పరలోకానికి వెళ్ళేది. క్రైస్తవులు క్రీస్తులో అడుగుపెట్టిన మరుక్షణం దేవుడు వారి ఆత్మను రక్షించి వారి ఆత్మను క్రీస్తుతో పాటు లేవనెత్తి పరలోకములో కూర్చుండబెట్టాడు. ప్రతి క్రైస్తవుని యొక్క ఆత్మ అంట పరలోకములో క్రీస్తుతో పాటు కూర్చొని ఉన్నది సింహాసనం మీద. ఇంత స్థాయిని దేవుడు మనకిచ్చాడు చూసారా? అందుకే నేను చెప్తున్నా, నీ అంతరంగ ఆత్మను దినదినము నూతన పరుచుకోండి, దినదినమును పోషించుకోండి, వాక్యమును చదవండి, బైబిల్ చదవండి. నేను చెప్తున్నాను, చనిపోయిన తర్వాత నేను చదువుతానంటే అవకాశం ఉండదు. చనిపోయిన తర్వాత నేను ప్రార్థనకి వెళ్తానంటే అవకాశం ఉండదు. చనిపోయిన తర్వాత నేను బైబిల్ చదువుతాను, ప్రార్థనకి వెళ్తాను, ప్రార్థిస్తానంటే అవకాశం ఉండదు. ప్రాణము ఉండగానే నీ ఆత్మను పోషించుకో, ప్రాణము ఉండగానే ప్రార్థన చెయ్యి, ప్రాణముండగానే బైబిల్ను చదువు, ప్రాణముండగానే బైబిల్ను ధ్యానించు, ప్రాణముండగానే ప్రార్థన కూటములలో, ఆరాధనలో, సంఘ సహవాసములో కలుసుకోండి. ఎందుకంటే నీ ఆత్మ క్రీస్తుతో పాటు బ్రతికి ఉన్నది. నువ్వు పైనున్న వాటిని వెతకాలి, భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచవద్దు, భౌతికమైన వాటి మీద మనసు ఉంచవద్దు. మీ పిల్లలు రక్షణ పొందకపోతే వారికి చెప్పండి, అయ్యా రక్షించబడు, ఇదిగో మీరు భౌతికంగా బ్రతుకుతున్నారు, మీ సంపాదన, మీ ఆస్తి, మీరు చదువులు, మీరు కూడబెడుతున్న ప్రతిదీ మరణము తర్వాత విడిచిపెట్టి వెళ్ళవలసినది, అది మీతో రాదు. కానీ మీ ఆత్మను మీరు బ్రతికించుకుంటే, క్రీస్తును నమ్మి క్రీస్తును రక్షకుడుగా అంగీకరించి జీవము లేని నీ ఆత్మను తిరిగి నువ్వు బ్రతికించుకుంటే యుగయుగాలు దేవునితో నువ్వు జీవిస్తావు. ఈ భూలోకమును విడిచిపెట్టిన దేవుని దగ్గరికి వెళ్తావు. ఒకవేళ క్రీస్తును అంగీకరించకుండా, క్రీస్తును నమ్మకుండా, నీ ఆత్మలో జీవము లేకుండా, నీ ఆత్మ సచ్చిన స్థితిలో ఉండగా నువ్వు భౌతికంగా చనిపోతే నీ ప్రాణాత్మ పాతాళ లోకానికి వెళ్తుంది. బైబిల్ అంటుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే నేను చెప్తున్నా, చనిపోవటానికి ముందే మీ పిల్లలను కూడా యేసు ప్రభు దగ్గరికి నడిపించండి. యేసు ప్రభును నమ్ముకోమని చెప్పండి. ఇది సీరియస్ మ్యాటరు, ఇది సీరియస్ మ్యాటరు. ప్రపంచంలో ఏది సీరియస్ అంటే, ఒక మనిషి చనిపోవటానికి ముందు వాడు యేసు ప్రభును నమ్ముకున్నాడా లేదా, అది సీరియస్ మ్యాటర్. నమ్ముకోకుండా చనిపోతే వాడి ప్రాణాత్మ పాతాళానికి వెళ్ళి అక్కడ పనిష్మెంట్ పొందుతాడు. అప్పుడు వాడు అనే మాట ఏంటి తెలిసినా, నాకు ఎవరు చెప్పలేదే యేసు ప్రభుని గురించి, నా తల్లిదండ్రులు కూడా చెప్పలేదు, నా రక్త సంబంధులు చెప్పలేదు, నా కుమార్తె చెప్పలేదు, నా కోడలు చెప్పలేదు, నా కోడలకు నేను చెప్పలేదు. అప్పుడు మీ మీద తప్పు మోపుతారు. అందుకే నేను చెప్తున్నాను, ఇక్కడ వాక్యం వింటున్న మీరందరూ కూడా ముందు మీ రక్త సంబంధులకు, మీ గర్భఫలములో పుట్టిన నీ బిడ్డలకు, మీ మనమ సంతానమునకు, మీ కుమారులకు, మీ కోడళ్లకు, మీ కడుపులో పుట్టిన ప్రతి ఒక్కరికి యేసు ప్రభును నమ్ముకోండని ముందు సువార్త చెప్పండి. ఎందుకంటే వారి ఆత్మ లోపల సచ్చిన స్థితిలో ఉంది, వారు చీకటిలో ఉన్నారు, వారు గమ్యమేంటో వాళ్ళకు తెలియదు, వారి ప్రయాణం ఏంటో వాళ్ళకు తెలియదు. ఫస్ట్ వారి ఆత్మరక్షణ పొందినట్లుగా వారికి యేసు క్రీస్తును గురించి బోధించండి, వారిని ప్రభువులోనికి నడిపించండి, వాక్యములోనికి నడిపించండి. వారి ఆత్మరక్షణ పొందినట్లుగా వారి కొరకు మీరు ప్రార్థించండి.